హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పన్నీర్ గ్రీన్ బఠానీ కర్రీ అయితే ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అయితే నేను తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అండి చిన్న ముక్కలుగా. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి, ఇలా కట్ చేసుకుని ఐదు పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు అనేది తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. తర్వాత హాఫ్ కప్ పెరుగు అయితే తీసుకోవాలి. తర్వాత వన్ కప్ గ్రీన్ బఠానీ తీసుకున్నా అండి. తర్వాత వన్ కప్ టమాటో అనేది తీసుకోవాలి. తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను అండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు, half tablespoon salt, one tablespoon కారం అనేది వేసుకుంటున్నా అండి. కొంచెం హీట్ అయ్యాక మనం ఇప్పుడు ముందుగా పెట్టుకున్న కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మనం అలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకుంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయండి. ఇలా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇది కొంచెం పక్కన పెట్టుకో ఇలా పక్కన పెట్టుకొని ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుందాం. అందులో టూ టమాటోస్ అనేవి చిన్నగా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు అనేవి తీసుకొని వేసుకున్నాం అండి కట్ చేసుకొని. ఇప్పుడు హోల్ గరం మసాలా అనేది కూడా అందులో వేసుకొని ఇది గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకుంటే ఇలా వస్తుందండి పేస్ట్. చూడండి, అలా రావాలి. థిక్ పేస్ట్ లాగా వస్తేనే మనకి బాగుంటుంది. తర్వాత మనకి స్టవ్ మీద పెట్టుకున్నాం కదా పన్నీర్, పన్నీర్ అనేవి ఫ్రై అయ్యాయండి, తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేవి మళ్ళీ వేసుకున్నానండి. ఆయిల్ అలా వేసుకున్నాక హీట్ అవ్వాలండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, హీట్ అయ్యాక మనం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి అనేవి వేసుకోవాలండి. అందులో పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలండి. కలుపుకున్నాక కొంచెం కరివేపాకు అనేది ఇప్పుడు వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా కరివేపాకు వేసుకున్నాక వేయించుకోవాలండి. వేయించుకున్నాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి పెట్టుకున్నానండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి, లేకపోతే టేస్ట్ అని బా టేస్ట్ అనేది బాగోదు. వేయించుకున్నాం కదండి. చూడండి, మనం పేస్ట్ ముందుగా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. వేసుకుని కలపాలండి. కలుపుతూ ఉండాలి. మొత్తం అంతా పట్టేంత వరకు అలా కలపాలండి. చూడండి, అలా వస్తుంది కదా, కలుపుకోవాలి. తర్వాత అందులోని ఒక హాఫ్ హాఫ్ కప్ పెరుగు అనేది వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటే ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది కదా, అలా ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా పెట్టుకోవాలండి. పెట్టుకొని వన్ కప్ గ్రీన్ బఠానీ ఉంది కదండి, అది మనం అందులో వేసుకున్నాం. వేసుకొని కలుపుకోవాలండి. అంత కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, కలుపుకొని మనం మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత అయితే ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను. మళ్ళీ తీసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసానండి. తీసి చూ చూడండి అలా ఉడుకుతుంది. ఉడికిన దాన్ని మళ్ళీ అలా కలపాలండి. కలిపి పెట్టుకోవాలి. ఇంకా అందులోనే ఒక టూ కప్స్ వాటర్ అయితే నేను వేసానండి. చిన్న కప్తో టూ కప్స్ వాటర్ అయితే నేను ఇక్కడ వేసాను. అది అలా మరిగించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అది మరిగించుకోవాలి. మొత్తం అంతా దగ్గర పడేంత వరకు మనం మరిగించుకోవాలి. చూడండి, అలా మరిగించుకొని ఆ మరిగించుకున్న దాంట్లో మళ్ళీ పన్నీర్ ముక్కలు అయితే నేను వేసుకొని ఫ్రై చేసి మళ్ళీ వేపుకుంటున్నాను. కలుపుకోవాలండి. అలాగా ముక్కల్ని వేసుకొని కలుపుకున్నాను. తర్వాత మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసానండి. చూడండి, అంతా దగ్గరకు వస్తుంది. దగ్గరకు అనేది రావాలి. అలాగా దగ్గరకు వచ్చాకనే బాగుంటుంది. అది వాటర్ అంతా ఇంకాలండి. ఇంక దానికి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ తీసుకోవాలి. తీసుకొని చూడండి, సగం ఇంకింది వాటర్ అనేది. అలా దగ్గరకు వచ్చేంత వరకు వే అలా చేసుకోవాలండి. ఇంకొంచెం దగ్గరికి పడాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అప్పుడు పన్నీర్ కర్రీ అనేది మనకి బాగా వచ్చేస్తుంది. ఈ పన్నీర్ కర్రీ మనం చపాతీలోనైనా వేసుకోవచ్చు. పైన గార్నిష్ చేసుకుంటున్నాను కొత్తిమీరతో. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కొంచెం కలుపుకోవాలండి. చూడండి, కలుపుకుని పెట్టుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.